Hi friends, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో తెలంగాణ ప్రజలకైతే గుడ్ న్యూస్ రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. తెలంగాణలో మరో రెండు గ్యారంటీలు గృహలక్ష్మి 500కే సిలిండర్ పథకాలను ఈ నెల 27 లేదా 29న ప్రారంభించాలని కేబినెట్ కమిటీ నిర్ణయించింది. అర్హులందరికీ లబ్ధి చేకూరాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. మార్చి నెల నుంచి 200 యూనిట్లోపు కరెంటు వాడే వారికి జీరో బిల్లు వేయాలని ఆదేశించారు. గ్యాస్ సిలిండర్ సబ్సిడీ అర్హుల ఖాతాలో వేయాలా లేక ఏజెన్సీకి ఇవ్వాలా అనే దానిపై అధికారులు ఈజీ ప్రాసెస్ చేయాలని సూచిస్తున్నారు. సబ్సిడీ నిధులు వెంట వెంటనే చెల్లించే విధంగా ఏర్పాట్లు చేయాలన్నారు. రేషన్ కార్డు లేక ఇతర కారణాల వల్ల పథకాలకు దరఖాస్తు చేసుకుని వారికి మళ్ళీ అవకాశం ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మార్చి నెల నుంచి 500కే సిలిండర్ పథకం, అలాగే 200 యూనిట్లలోపు కరెంటు వాడే వారికి జీరో బిల్ వేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. తెలంగాణ ప్రజల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching my video.